Hi, good evening one and all. Welcome to the Naveen Investment India Private Limited. నేను మీ నవీన్. సో రేపు రేపు అంటే మండే మండే మార్కెట్ క్రాష్ అవబోతుందా? అసలు మండే మార్కెట్ క్రాష్ అయ్యే అవకాశం ఉందా? చాలా మంది ఎక్స్పర్ట్స్ ఇప్పటికే బిలియన్స్ ఆఫ్ రూపీస్ చాలా వరకు మార్కెట్లో కొంచెం అమౌంట్ మిలియన్స్ చాలా మిలియన్ అమౌంట్ మార్కెట్లో క్రాష్ అయిపోయింది. సో ఇంకా మండే అంటే రేపు రేపు మన మార్కెట్ ఇండియన్ మార్కెట్ రేపు ఓపెన్ అవుతుంది కదా, మండే మండే కూడా క్రాష్ అవుతుందా? క్రాష్ అయ్యే అవకాశం ఉందా? ఛాన్సెస్ ఉందా? దానికి రీజన్స్ ఏంటో చూద్దాం. సో ముందు స్టాక్ మార్కెట్ క్రాషింగ్ అనే వర్డ్ వాడొద్దు, ఎందుకంటే stock market minimum market fifty percent పడితే దాన్ని స్టాక్ మార్కెట్ క్రాష్ అంటారు. Minimum thirty to fifty percent above పడితేనే దాన్ని క్రాష్ అంటారు. లేదంటే ఈ five percent below five percent కనుక పడితే దాన్ని పుల్ బ్యాక్ అంటారు. సో అంటే స్టాక్ మార్కెట్ క్రాష్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. సో ఒక కంట్రీ ఎకానమీ చాలా దెబ్బతింటూ ఉంటుంది. సో చూద్దాం అసలు స్టాక్ మార్కెట్ క్రాష్ జరుగుతుందా ఏంటా అనేది చూద్దాం. మెయిన్గా మన కంటెంట్ లోపలికి వెళ్తే మీ అందరికీ తెలుసు, గత ఎగ్జాక్ట్లీ ఫ్రైడే ఈవినింగ్ మన ట్రంప్ గారికి చైనాకి ఒక పెద్ద ఇష్యూ వచ్చిందనమాట. మీ అందరికీ తెలుసు ఏంటి అంటే, సో ఈ యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు నవంబర్ ఫస్ట్ నుండి November first two thousand twenty five నుండి చైనా నుంచి ఇంపోర్ట్ అయ్యే ప్రతి వస్తువు మీద టారిఫ్స్ వేస్తున్నామని చెప్పేసి చెప్పారు. దీనివల్ల ఇది డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ అక్కడ నుండి so one of the major source అనమాట చైనా అనేది మినరల్స్ ని ప్రొడ్యూస్ చేయడానికి. సో అక్కడే ఆ ఖనిజాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీనివల్ల చైనా కూడా చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయింది. చైనా ఈ చైనా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. సో ఇది ఈ రెండు ఇష్యూస్ వీళ్ళ సైడ్ కనుక చూస్తే డైరెక్ట్ గా ఇది ఒక ఎకనామికల్ వార్ని కన్సిడర్ చేసే రేంజ్కి వచ్చింది అనమాట. సో ఆల్మోస్ట్ ఈ డిసిషన్ తో మీరు కనుక చూస్తే మన సారీ ఈ ఒక్క నిమిషం. సో యుఎస్ మార్కెట్స్ మొత్తం చాలా దారుణంగా పడిపోయాయండి. యుఎస్ మార్కెట్స్ అయితే ఒక యుఎస్ మార్కెట్స్ చాలా చాలా దారుణంగా పడిపోయాయి. మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. సో చూడండి, ఆల్మోస్ట్ చాలా చాలా మిలియన్ రూపీస్ అనేవి పడి పడిపోయాయి. Not only U S markets, global global indices మొత్తం, ఈవెన్ దో గిఫ్ట్ nifty అయితే వన్ నైన్టీ సెవెన్ పాయింట్స్ పడిపోయింది. డౌ ఫ్యూచర్స్ నెగిటివ్ ఉంది, డౌ జోన్స్ ఫ్యూచర్ లో Nikkei, Hong Kong, DAX, almost global indices మొత్తం కంప్లీట్ రెడ్ లో ఉన్నాయి. So it could be indication of the not stock market crash. So ఇది ఒక ఎకనామికల్ వార్ అంటే చైనాకి చైనాకి యుఎస్కి మధ్యలో ఒక ఎకనామికల్ వార్ క్రియేట్ చేసే సినారియో అయితే వచ్చేసింది. డైరెక్ట్గా క్లియర్గా చైనా చైనా ప్రెసిడెంట్ కూడా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చేశారు, వాళ్ళు ఒక్క స్టెప్ కూడా వెనక్కి తగ్గే అవకాశం లేదు, మేము వారు అవసరమైతే ఎకనామికల్ వార్కి రెడీ అని చెప్పేసి. ఎందుకంటే అమెరికా తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ ఫ్యూచర్ని వాళ్ళ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది, వాళ్ళ ప్రజల భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. ఏ కంట్రీ అయినా ఏ ప్రెసిడెంట్ అయినా అంటిల్ వాళ్ళ ప్రజల భవిష్యత్తు దగ్గరకు వచ్చే టయానికి ఎవరు బేర్ చేయరు. So they are also ready to ఇది అని చెప్పేసింది. సో వీటి మధ్య ఏమైనా మళ్ళీ మాట్లాడి ఏదైనా జరిగితే తప్ప మండే మార్కెట్ అయితే డెఫినెట్లీ ఇదయ్యే అవకాశం ఉంది. సో ఇంకా ఇంకా మెయిన్గా వెళ్తే మరి ప్రిడిక్షన్కి వెళ్దాం. ప్రిడిక్షన్కి వెళ్తే ఏం చేయాలో ఒకసారి చూద్దాం, రైట్? సో చూడండి, మండే మార్కెట్ ఫస్ట్ నేను డైరెక్ట్గా ఇండెక్స్కి ఇచ్చేస్తున్నాను. ఇండెక్స్ ఎక్సెప్ట్ మార్కెట్ కనుక పాజిటివ్గా పుల్ అయింది అనుకోండి, complete it's a promoters trap అనమాట. సో మీరు కంగారు పడొద్దు. అందుకే eighty two thousand seven hundred డైరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో అది గ్యాప్ డౌనే అవుతుంది. Eighty two thousand seven hundred P E Sensex మీద ఫోకస్ చేయండి. Bank Nifty fifty seven thousand P E తీసుకోండి. Nifty fifty twenty five thousand three hundred P E తీసుకోండి. Mid Nifty thirteen thousand two hundred P E తీసుకోండి. Fin Nifty twenty seven thousand P E. ఓవరాల్గా మార్కెట్ నేను మీకు పిఈ ఇస్తున్నాను, పిఈ మూవ్మెంట్ కనబడుతుంది, క్యాచ్ చేసుకోండి, గ్రాప్ చేసుకోండి. తక్కువ లాట్స్తో తక్కువ లాట్స్తో ఓపిక పడితే ఎక్కువ అవుట్పుట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో దాన్ని ఫోకస్ చేసుకోండి. అలాగే మీకు ఇంట్రాడే stocks కి వచ్చేసరికి మీకు సజెస్ట్ చేసే స్టాక్ అండి clean science and technology. Clean science and technology. So ఇది one zero eight two above వస్తే బుల్లిష్ అవుతుందండి. One zero eight two above వస్తే బుల్లిష్ అవుతుంది. Target one one double zero నుండి so one one three five అంటే ఎయిట్ టూ నుండి వన్ వన్ జీరో దాకా వెళ్ళే అవకాశం ఉంది. వన్ వన్ డబల్ జీరో దాకా, వన్ వన్ త్రీ ఫైవ్ దాకా, అంటే approximately fifty points nearly target ఉంది. అలాగే next stop loss one zero five three అండి. అలాగే Divi's laboratory Divi's laboratory the rarest thing, అంటే కొంచెం కష్టమే ఈ రేంజ్ బాండ్, ఈ మధ్యలో వస్తే చేయొద్దు ఎక్కడ కూడా. Six six seven three six six seven three దగ్గరికి వెళ్తేనే బేరిష్ చేయండి. సో మీ ఇన్ బిట్వీన్ అయితే వద్దు. సిక్స్ సిక్స్ సెవెన్ త్రీ దగ్గర సరే ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఎల్లుండి అయినా ఎప్పుడైనా ఈ స్టాండర్డ్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. సిక్స్ సిక్స్ సెవెన్ త్రీ దగ్గరికి వెళ్తే బేరిష్ చేయండి. So target six six five zero దగ్గరండి సిక్స్ సిక్స్ డబల్ జీరో వరకు దాదాపు ఒక సెవెంటీ త్రీ నుండి ఇంకొక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ పాయింట్స్ దాకా ఫాలో అయ్యే అవకాశం ఉంది. Stop loss six seven zero three అండి. ఇది రేపటి ప్రిడిక్షన్ అండి. మండే రేపటి ప్రిడిక్షన్ మనం ఈ రోజు వీడియోలో ముందే చెప్తున్నాం. సో చూసుకోండి, ఇది రేపటి ప్రిడిక్షన్. నెక్స్ట్ చాలా ఎకనామికల్ వార్స్, చాలా ఎకనామికల్ వార్స్ జరిగేలా ఉన్నాయండి. మార్కెట్ చాలా అతలాకుతలంగా ఉంది. చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేయాలి, కంగారు పడద్దు. లిమిటెడ్ లాట్స్తో చేయండి అండ్ ఎక్కువ వెయిట్ చేయండి. ప్రాబబిలిటీ వెయిటింగ్ కోసం చూడండి. సో వెయిటింగ్ కోసం ప్రాబబిలిటీ చూస్తే, ఎందుకంటే ఈ economical war news update follow అవ్వడం వల్ల, అంటే మాకు జరిగింది, ప్రీమియం గ్రూప్లో జరిగిందే చెప్తున్నాను, వాస్తవంగా the the fact what happened నేను చెప్తున్నాను. సో నేను ఫ్రైడే రోజు ఫ్రైడే రోజు నేను పిఈ ఇచ్చాను. But the thing is market C E side వెళ్ళింది, అంటే ప్రీమియం గ్రూప్ ఒకే కాల్ ఇచ్చాను, ఆపేసాను. ఎందుకంటే స్టిల్ అప్పటికి న్యూస్ అంతా ఫాలో అవుతూ ఉన్నాం. సో ఈ ఎకనామికల్ వార్ సింటమ్స్ చాలా హెవీగా కనబడి మేము పిఈ ఇచ్చాం. బట్ మార్కెట్ సిఈలో క్లోజ్ అయింది. బట్ థింగ్ ఏంటి అంటే మనం ప్లాన్డ్గా ఎక్స్పైరీ డేట్స్కి ముందు జరుపుకొని, అంటే నెక్స్ట్ ఎక్స్పైరీ డేట్స్ సేఫ్ లో ఉన్నాయి చూసుకొని తీసుకున్నాం. బట్ థింగ్ will be రేపు కనుక మార్కెట్ క్రాష్ అయింది అనుకోండి, not crash, sorry sorry to use that word, market crash కాదు, market at least pull back అయింది అనుకోండి, అప్పుడు తెలుస్తుంది. సో మన ప్రిడిక్షన్స్ ఎందుకు ఇలా అవుతాయంటే, ఎందుకు హిట్ అవుతాయి అనేది తెలుస్తుంది. సో ప్రతి దానికి రీజన్ ఉంటుందండి. ఎందుకంటే బ్లైండ్గా ఇప్పుడు నా వీడియో చూసేది నేనేమి ఇంగ్లీష్లో ఏదో పెద్ద కార్పొరేట్ ఆఫీస్ పెట్టి ఇంగ్లీష్లో సిఎన్బిసి అటువంటి న్యూస్ ఛానల్ లాగా చెప్పట్లేదు. సింపుల్గా మన తెలుగు వాళ్ళ కోసం నాకు నాకు తెలిసినంత నాలెడ్జే షేర్ చేస్తున్నాను. That mean నేను చెప్పేది కరెక్ట్ అని కూడా అనట్లేదు. The final decision is yours, just I'm helping అంటే ఏదో ఉడతా భక్తి ఉడతా సాయం అంటారు కదా, అలా చేస్తున్నాను. సో ఫైనల్ డిసిషన్ మీదే, బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రాఫిట్ వస్తే వాస్తవానికి ప్రాఫిట్ వచ్చినా నాకు ఇవ్వరు, లాస్ వచ్చినా నేను బేర్ చేయను. సో థింగ్ ఏంటి అంటే అట్లీస్ట్ ఇప్పుడు నాకు తెలిసిన సోర్సెస్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మన వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, తెలుగు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈవెన్ దో సాటర్డేస్ అయినా సండేస్ అయినా ఫెస్టివల్స్ అయినా, so the every one Saturday Sunday evening enjoy చేస్తూ ఉంటారు. బట్ మనం వీడియోస్ ప్రిడిక్షన్స్ మీకు తెలియదు, చాలామంది ప్రిడిక్షన్ చేయాలంటే కూర్చోవాలి, ఒక వన్ అవర్ కూర్చోవాలి, చార్ట్ అనాలిసిస్, గ్లోబల్ న్యూస్ అన్నీ చూసుకోవాలి. సో మళ్ళీ వీడియో చేసి అప్లోడ్ చేసి చాలా ఉంటాయి. మరి సరే ఇన్ని కష్టాలు మీకు ఒక్కొక్కసారి, ఎందుకంటే I'm not the god, one of the నా స్టూడెంట్ చెప్తూ ఉంటారనమాట. So we're not the god, we're humans అని. ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతుంటాయి, ఒక్కొక్కసారి సక్సెస్ అవుతుంటాయి. So that's not the point. అది ఫెయిల్ అయినా సక్సెస్ అయినా నేను మన వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాను. So if anything plus or minus happen, so because of my words extremely sorry, right? So ఇంకా మన యూట్యూబ్ కామెంట్స్కి వెళ్తే యూట్యూబ్ కామెంట్స్లో ఒకసారి మేజర్గా వెళ్దాం.
YouTube comments. So market కంగారు పడొద్దండి. గ్యాప్ డౌన్ అయినా పిఈ సైడ్ ఉన్న వాళ్ళైతే రేపు అలర్ట్గా ఉండండి అనమాట. సో అశోక్ అశోక్ ఆగినేని గారు ఎలక్ట్రిక్ వెహికల్స్ వెహికల్స్ అని చెప్పండి సార్. ఎస్ అండి. శిల్పా స్వర్ణ గారు thank you sir, thank you అండి. అశోక్ గారు rare earth metals are magnets used in the select selectric vehicles కాదు sir, electric vehicles, maybe typing mistake చేసినట్టున్నారు. Is the monopoly in rare earth metals. Thank you అండి. సో శ్రీకాంత్ గారు good evening sir, good evening అండి. అమరేంద్ర గారు thank you. Ashok గారు so supporting our words and extending few words, adding your few words. Seriously నిన్నటి వీడియోకి కొన్ని అశోక్ గౌగినేని గారు పాపం ఎవరో తెలియదు, కొన్ని వర్డ్స్ అడిషనల్గా యాడ్ చేశారు. నైస్. ఇలా మన నాలెడ్జ్ అందరం షేర్ చేసుకుందాం. నేను ఒక్కటి చెప్పేది కరెక్ట్ కాదు, వేరే వాళ్ళు చెప్పేది రాంగ్ అని చెప్పడం కాదు. We will మన తెలుగు కమ్యూనిటీ గ్రోత్ కోసం మనం మనం నాలెడ్జ్ని షేర్ చేసుకుందాం. నాకు పాసిబిలిటీ ఉంది కాబట్టి వీడియోస్లో చెప్తున్నాను. మీరు అట్లీస్ట్ కామెంట్ సెక్షన్స్లో అయినా మీకున్న డౌట్స్ అడగచ్చు, లేదంటే మీకున్న నాలెడ్జ్ షేర్ చేసుకోవచ్చు, అక్కడ రాయొచ్చు. ఎందుకంటే it will be it will be it should be help someone. So మనం చేసే మంచి వేరే వాళ్ళని నాశనం చేయకపోయినా పర్లేదు, సపోర్ట్ చేసేలా ఉంచండి. సో అమరేంద్ర గారు good evening sir, good evening అండి. శేషు గారు is there any chances Monday Nifty fifty drop two hundred points due to Gift Nifty one ninety points and U S market stop sharply drop sir? ఉందండి, చాలా స్కోప్ ఉంది. nifty ఫిఫ్టీ అయితే చాలా స్కోప్ ఉంది ఫాలో అయ్యేది హండ్రెడ్ పర్సెంట్. మీ నైన్ ఫిఫ్టీన్కి రెడీగా ఉండండి. పాసిబిలిటీ ఉంటే ఈ వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో పీఈ సైడ్ ఆర్డర్స్ పెట్టేసుకోండి. ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ నేను ఇప్పుడు చెప్పాను కదా, నైట్ ఆర్డర్స్ పెట్టేసుకోండి. ఒక్కొక్క లాట్ ఒక్కొక్క lot just one one lot order పెట్టేసి వద్దు. మోక్షశ్రీ గారు good evening sir, thank you for sharing useful information, thank you అండి. జీవన్ గారు good evening sir, thank you for the sharing information, thank you అండి. సో ఇది రేపటి మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్డేట్స్. మీకు ఎవరికి ఏ డౌట్ ఉన్నా, ఏదైనా stocks గురించి డౌట్ ఏదైనా ఉన్నా కామెంట్ సెక్షన్స్లో మెన్షన్ చేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I'm not the god, I'm a just human being అంతే. So I'm sharing knowledge only, right? So నేను చెప్పే ప్రతిదీ కరెక్ట్ అని కాదు, బై the experience we are నాకున్న ఎక్స్పీరియన్స్ అయితే ఏంటి, నేను పోగొట్టుకున్న అమౌంట్ అయితే ఏంటి, లేదంటే మనకున్న సబ్జెక్ట్ వల్ల కానివ్వండి, సో దాన్నే షేర్ చేస్తున్నాం. నేను ఎవరిని మనం ఫోర్స్ చేయడం లేదు చేయండి అని చెప్పేసి, right? So good or good or good or bad, whatever maybe, positive or negative, profit or loss, everything is common in the market అండి, గుర్తుపెట్టుకోండి. సో దేనికైనా రెడీ అనుకున్న వాడే మార్కెట్లో ఉండండి, లేదంటే చాలా కష్టం అవుతుంది, రైట్? సో ఇంకా అటువంటి మైండ్ సెట్, మార్కెట్ని తట్టుకునే మైండ్ సెట్, సో ఇలాగ ఉండాలి అనుకునే వాళ్ళు కోర్స్ నేర్చుకోవడానికి ప్లాన్ చేయండి. So stock market online, offline live trading మీకు నవంబర్ ఫస్ట్ నుండి జరుగుతుందండి. సో ట్రైనింగ్ మీకు స్క్రాచ్ నుండి అడ్వాన్స్ దాకా అన్నీ ఉంటుంది, ఇంక్లూడింగ్ లైవ్ trading ఉంటుంది. ఓన్లీ ఫైవ్ మెంబర్స్కే ఉంటుంది. ఫస్ట్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి ఫైవ్ మెంబర్స్కే ఉంటుంది. Free food accommodation including A C హాల్తో సహా మీకు free food accommodation, one single rupee కూడా పే చేయాల్సిన పని లేదు. ఫ్రీగా మీకు ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి కోర్స్ నేర్పిస్తాం. స్క్రాచ్ నుండి అడ్వాన్స్ దాకా ఇంక్లూడింగ్ లైవ్ trading ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్స్ ఉంటుంది. మోస్ట్లీ మీ ఫీజు ఏదైనా ఉంటే ఇక్కడే మీరు గెయిన్ చేసుకుంటారు. సో ఫైనల్గా మీకు ప్రిడిక్షన్స్ ఇక్కడ చేపిస్తాం. సో ఎనీవే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇక్కడ కనబడుతున్న number nine five zero five double zero three four double three ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ కాంటాక్ట్ అవ్వండి. మనం ఇచ్చే వీడియోస్, న్యూస్ అప్డేట్స్ కనుక నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So until take care, bye, జై హింద్.